వికారాబాద్ జిల్లా బొంరాస్పేట్ మండల కేంద్రంలో వినాయక ఉత్సవ సమితి సభ్యులు వినాయక ఉత్సవాలు నిర్వహించడంలో అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ప్రకృతి ప్రేమికులుగా గత పదిహేను నుంచి మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి ఆరాధిస్తూ ప్రతి ఒక్కరికి పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తూ ఉన్నారు. బొంరాస్పేట్ మండల కేంద్రంలోని భూలక్ష్మీ దేవి కూడలిలో పదిహేను సంవత్సరాల క్రితం గ్రామానికి చెందిన కొంతమంది విద్యావంతులైన యువకులు వినాయక ఉత్సవ సమితిగా ఏర్పడి వినాయకుడిని ప్రతిష్ఠించారు. భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకోవాలని వారు కోరారు. వినాయక చవితిని ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక శోభతో పండుగ విశిష్టతను, పర్యావరణ పరిరక్షణను కాపాడుతూ ఆహ్లాదకర వాతావరణంలో భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పండుగ జరుపుకోవాలని సమితి సభ్యులు కోరుతున్నారు. వినాయక చవితి సందర్భంగా వినాయక ఉత్సవ సమితి సభ్యులు జెడ్ న్యూస్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రవణ్ కుమార్ గౌడ్, రామకృష్ణ గౌడ్, రవిచారి, సురేందర్ గౌడ్, పొట్ట రవికుమార్ యాదవ్, సాయిలు, భాస్కర్ బండారి, దొంత శ్రీకాంత్, మోత్కూరు నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ की జై, గణేశ్వర మహారాజ్ की. జై బోలో గణేష్ మహారాజ్ की.
ఐదు నిమిషాలు మాట్లాడదాం.
మనం మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది మంది మనం. ఏ ఫోన్ చేయి, మనలో ఫోన్ చేయి.
చేస్తున్నా నేను నిఖిలా నాకు ఫోన్ చేస్తా పట్టు.
నిఖిల్
ఏ రాండ్రా.
ఈ పిల్లలు అతను ఏం అంటే ఏమంటే అతను చచ్చిపోయింది కదా అన్న, అతను మట్టి
ఏమైంది? గణేష్ ఏం మట్టికి ఏమైంది? ఏమైందిరా? ఎక్కడ పోయినారా పైసలన్నీ? ఏమైంది?
సరే
మట్టికి ఇది మాట్లాడుతా క్లియర్ కాదు.
కాదు, ఈరోజు చేస్తారంటారా? ఈరోజు చేస్తే అయిపోతుంది. ఈవినింగ్ పూజ చెప్తున్నాను.
షాక్ తీసి పొడుస్తాం కానీ ఏం లేదు.
నిఖిల్ ఫోన్ పెట్టు. చాలు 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 ఎక్కడి
గల్లీ మొత్తం వినాయకుడు కృష్ణ చేసింది.
గ్రూప్లో గ్రూప్లో పెట్టు.
ఫోన్ చేసిన భాస్కర్కి వచ్చిండు. గ్రూప్ లో అయితే పెట్టిండు అంజీ.
ఫోన్ చేసి ఎందుకు కిలో బిడ్డ?
దీనికి ఫస్ట్ దీనికి పైన వాళ్ళకు నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, మా విలేజ్లో పదిహేను సంవత్సరాల నుండి ఈ మట్టి గణపతిని ప్రతిష్ఠించి పూజిస్తున్నాము. ఇది అందరికీ ఉండే వినాయకుడిని ప్రతిష్ఠించే ప్రతి ఒక్క యూత్ కమిటీలకు నేనేం చెప్పదలుచుకున్నా అంటే, ఇదే విధంగా మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి పూజించవలసిందిగా నా యొక్క మనవి. ఎందుకంటే మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యొక్క వినాయకులని పెడితే దానివల్ల ఏమవుతుందంటే పొల్యూషన్ చాలా ఇబ్బంది అవుతుంది. రసాయనాలు కలుపుతారు దాంట్లో. ఆ రసాయనాలు మనం వాటర్లో వేస్తాం వినాయకుని తీసుకుపోయి, ఆ వాటర్ పొల్యూట్ అవుతుంది. ఆ వాటర్ పొల్యూట్ అయితే దాంట్లో ఉండే చేపలే కానీ సూక్ష్మజీవులు కానీ వేరే అన్నీ నాశనం అవుతాయి. దానివల్ల పర్యావరణానికి చాలా ఎఫెక్ట్ పడుతుంది. అందుకని మన మనం ఏం చేస్తాం.
బొమ్రాస్పేట గ్రామ హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ బొంరాస్పేట గ్రామంలో భూ భూలక్ష్మమ్మ చౌరస్తాలో ఉన్న ఈ యొక్క గణేష మంటపము గత పదిహేను సంవత్సరాల నుండి మట్టి వినాయకుణ్ణి ప్రతిష్ఠించి గణపతి ఉత్సవాలు జరుపుకొని అంగరంగ వైభవంగా గ్రామంలో ఉన్న పురవీధుల గుండా ఏదైతే ఉత్సవం ఉందో ఆ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకొని మా యొక్క గ్రామానికి ముఖ్యమైనటువంటి పెద్ద చెరువులో నిమజ్జనం చేస్తారు. కావున ఈ యొక్క ఉత్సవానికి ముఖ్యంగా చెప్పాలంటే.
జెట్ న్యూస్ మీడియా సంస్థకు వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు శ్రావణ్ గౌడ్, బీజేపీ మండల అధ్యక్షుడు, బొమ్రాస్పేట్. ముఖ్యంగా మా వినాయకుని దగ్గర ఓ టూ ఇయర్స్ మట్టి గణనాథుడు పెట్టలేము. దాని తర్వాత మా ఫ్రెండ్స్ అందరం అందరం ఆలోచన చేసి పర్యావరణాన్ని నాశనం చేయరాదని చెప్పేసి మట్టి గణనాథుని ఏర్పాటు చేసుకున్నాము. మాకు ముందుగా కొంతమంది కోస్గి నుంచి వచ్చి మట్టి గణనాథులు ఇవ్వడం జరిగింది. ఇట్లా మట్టి గణేష్ని పెట్టాలి అని చెప్పేసి ప్రోత్సాహం చేసిండ్రు. దాని తర్వాత మేము మెల్లగా మట్టి గణనాథుడు పెట్టాలని మా అందరితో ఆలోచన చేసుకొని మట్టి గణనాథుని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని చాలామంది మా మండల మన మండల బొంరాస్పేట మండల హెడ్ క్వార్టర్ల మరియు భూలక్ష్మి చౌరస్తాల కాబట్టి చాలామంది చూసి ఈ మండలమే కాకుండా పక్కల దారూర్ మండలం కానీ, యాలాల్ మండలం కానీ, పరిగి మండల వాళ్ళు కానీ చాలామంది మార్పు పొంది కొంతమంది మారిపోయినారు. మట్టి గణనాథుని పెడదామనేసి ఆలోచన చేసుకొని మారి మట్టి గణనాథుని పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఒకటే ఒకటి, ఈ విధంగా మనము కాలుష్యాన్ని ఇట్లా పర్యావరణం నాశనం కాకుండా చూడడము, మనం ముందు తరాలకు కూడా మనం మనం చేసే పనిని కూడా వాళ్ళు ముందు చిన్న పిల్లలు వస్తున్నారు. మన జనరేషన్, మన హిందూ భక్తులు కానీ హిందూ వ్యక్తులు కానీ ఏమన్నా అనుకోండి, వాళ్ళు కూడా మారి మన తోవల నడవాలంటే కొన్ని మనం కూడా మార్చుకొని పోవాలని కోరుతున్నాం. ఈ సంవత్సరం ఎప్పటికీ డీజిల్ పెట్టి కొంచెం హంగామా చేస్తుంటిమి. ఈసారి.